Hi movie lovers, so Garuda ఇదే టైటిల్ మనం అనుకున్నది. సో SSMB29 Garuda title అని అనుకుంటున్నారు. సో మరి చూడాలి. సో బిగ్ అప్డేట్, ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది ఎదురుచూస్తున్న అప్డేట్ రానే వచ్చింది. అదే SSMB29 Glimpse. So అంతకుముందు RRR Ramaraju and NTR Ram Charan వాళ్ళిద్దరి పాత్రలకు సంబంధించింది ఒక teaser రిలీజ్ చేశారు 2020లో, ఆ సముద్రం అలలు అవన్నీ. సో ఈసారి కూడా అలాంటిదే ఒక ట్రీట్ ఇవ్వబోతుంది మనకు. SS Rajamouli సృష్టించిన ప్రపంచం మనకు ఇంతవరకు తెలియదు. అలాగే సూపర్ స్టార్ Mahesh Babu లుక్ కూడా మనకు తెలియదు. సో ఈ సంవత్సరం 2025 నవంబర్లో ఈ సినిమాకు సంబంధించిన Glimpse రిలీజ్ చేస్తారు. సో రీసెంట్గానే Rajamouli గారు ట్వీట్ చేశారు, మా ప్రపంచాన్ని మీకు చూడబోతున్నాం, మేము ఎంతో కష్టపడి సృష్టించిన ప్రపంచాన్ని మీకు ఈ నవంబర్లో పరిచయం చేయబోతున్నాము. సో అది మీకు నచ్చుతుందని కోరుతున్నాం. సో ఇప్పటి వరకు మీరు చూడని ప్రపంచాన్ని సృష్టించాం, దాన్ని మీకు పరిచయం చేస్తాం అని చెప్పాడు. సో ఈ ట్వీట్తో మొత్తం ప్రపంచవ్యాప్తంగా talk of the town matter అయింది. ఇందులో Priyanka Chopra, Mahesh Babu, Prithviraj Sukumaran నటిస్తున్నాడు. Prithviraj Sukumaran విలనో యాంటాగనిస్ట్ మనకు తెలియదు, కానీ ఈ సినిమా మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. దాదాపు 700 నుంచి 800 కోట్ల వరకు ఖర్చు అవుతుంది. ఈ సినిమాని హాలీవుడ్ ధీటుగా తీస్తున్నారు. ఎందుకంటే RRRతో Rajamouli కి ఓవర్ నైట్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ అయిపోయాడు. సో అందుకే ఆ సినిమాకు అక్కడ కూడా అంత క్రేజా ఉంది. సో అవతార్ పనిచేసిన వాళ్ళు, అవెంజర్స్ సినిమాకు పనిచేసిన వాళ్ళు ఈ సినిమా కోసం పనిచేస్తున్నారు. సో మనం వెయిట్ చేయాలి ఈ సినిమా కోసం. సో కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై SSMB29 అని కామెంట్ చేయండి.